జగ్గన్నపేట కదా, ఏ జిల్లా?
West Godavari.
West Godavari నుంచి వచ్చారు. పెళ్ళి ఎంతకాలం అయింది మీకు?
Four years.
Four years అయింది. మరి ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలేదు. మన దగ్గర ఎన్నాళ్ళు వాడితే వచ్చిందమ్మా?
Three months.
Three మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. పెళ్ళయ్యి నాలుగేళ్ళు అయిపోయింది. మరి బయట అంతా కూడా ఐవీఎఫ్లు అని చెప్పారు. లో కౌంట్ ఉంది, షుగర్ ఉంది, కాబట్టి అర్జెంటుగా ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలని చెప్పారు. కానీ మన మీద నమ్మకంతో మన యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఐవీఎఫ్ చేసి ప్రెగ్నెన్సీ తెప్పించామా, న్యాచురల్గా వచ్చిందా?
Natural.
న్యాచురల్గా వచ్చింది. మరి ఎలా వచ్చింది అనేది అరుణ సత్యనారాయణ గారి మాటల్లో విందాం. వాళ్ళు అక్కడ ఆ జిల్లా నుంచి ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు, ఎలా మన గురించి తెలిసింది, ఇక్కడ వచ్చాక ఇక్కడ ఏమనిపించింది, మరి మూడు నెలలు మందులు వాడాక ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది, మందులు వాడుతున్నప్పుడు ఏమనిపించింది, ఇలాంటి విషయాలన్నీ మీరు షేర్ చేసుకుంటే మిగతా వాళ్ళు కూడా ధైర్యం కలుగుతుంది. ఐవీఎఫ్ లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ పొందొచ్చు. ఒకరిద్దరు కాదు, కొన్ని వేల మందికి మనం ప్రూవ్ చేసాం. మరి మీ సక్సెస్ స్టోరీ కూడా వాళ్ళతో షేర్ చేసుకుంటే వాళ్ళలో కూడా ధైర్యం కలుగుతుంది. మాట్లాడమ్మా.
నా పేరు అరుణ అండి. మాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది. మేము మొదటిగా తణుకులో హాస్పిటల్లో వాడాం. అక్కడ ఫోర్ మంత్స్ వాడాం. నెక్స్ట్ అక్కడ అవ్వలేదని నెక్స్ట్ రాజమండ్రిలో ప్రగతి హాస్పిటల్లో వాడాం. అక్కడ ఆవిడైతే కౌంట్ తక్కువగా ఉంది, ఎగ్ కౌంట్.
హాస్పిటల్ పేర్లు చెప్పకలే, డాక్టర్ల పేర్లు చెప్పకు, మామూలుగా ఎట్లా పలా హాస్పిటల్ వాడామని చెప్పు.
అక్కడ ఎగ్ కౌంట్ తక్కువగా ఉంది, లాప్రోస్కోపీ చేయాలి, హిస్టరోస్కోపీ చేయాలి, ఒక డెబ్బై వేలు చూసుకోండి అని చెప్పారు. ఇంకా అది మేము తర్వాత ఇంకో హాస్పిటల్లో చూద్దాం అని వేరే హాస్పిటల్కి చూస్తే ఇంకో ఐవి కో ఇంకెవరో వేరే ఊర్లో ఎవరో క్యాంప్ పెట్టారంటే అక్కడ కూడా వెళ్ళాం. వెళ్తే వాళ్ళు కూడా ఇలాగే చెప్పారు. ఒక నాకు ఒక అబార్షన్ అయింది. అబార్షన్లో ఏమైందంటే షుగర్ అటాక్ అయింది. ఆ షుగర్ అటాక్లో ఆవిడ ఏం చెప్పిందంటే, షుగర్ ఉంది కదమ్మా, నీకు ఎగ్ కౌంట్ తక్కువగా ఉంది, షుగర్ ఉంది, నీకు న్యాచురల్గా అవ్వదు, ఐవీఎఫ్లో ఐవీఎఫ్ చేయించుకో అని చెప్పారు. చెప్తే దీని నేను దానికి కూడా డిసైడ్ అయిపోయి మేము అక్కడ ఇక్కడ డబ్బులు అనేది అరేంజ్ చేసేసుకున్నాం. చేయించుకున్న తర్వాత ఈ విషయమే మా ఫ్రెండ్ కూడా చెప్దామని నేను ఫోన్ చేశాను. ఇలా ఐవీఎఫ్ సెంటర్లో ఆఫర్ పెట్టారంట, చేయించుకున్న ఇద్దరం వెళ్దాము అని ఫోన్ చేశాను నేను. తనేం చెప్పిందంటే, నేను ఇలా పలానా హాస్పిటల్కి వెళ్ళాను, విజయవాడ విజయవాడలో వాడుతున్నాను నేను, వన్ మంత్ అయింది, నాకు ఇంకా నాకు కన్ఫర్మ్ అయింది, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నేను చూశాను యూట్యూబ్లో చూశాను నేను, అది కన్ఫర్మా కాదా అని నీకు ఫోన్ చేశాను నేను, నేనేమో వెంటనే వెళ్ళాను. వెళ్తే వన్ మంత్ టీకా వేశారు. టూ మంత్స్ కోర్స్ తెచ్చుకున్నాం. వన్ మంత్లోనే కన్ఫర్మ్ అయింది, నువ్వు కూడా ఒకసారి వెళ్ళు అని చెప్పింది. తను చెప్పడంలోనే ఒక ఫైవ్ డేస్లో మేము డబ్బులు అక్కడ అరేంజ్ చేసుకున్న డబ్బులు ఇక్కడ ఇక్కడికి వచ్చేసాం. మేము ఇంకా ఆ డబ్బులు పట్టుకుని ఇక్కడికి వచ్చేసాం. ఫస్ట్ టూ మంత్స్ టెస్టులు గట్రా చేయించుకుని టూ మంత్స్ మెడిసిన్ వాడాం క్రిములకి. క్రిములకి వాడిన తర్వాత హార్మోన్స్కి మళ్ళీ వన్ మంత్ టూ మంత్స్ తీసుకోమన్నారు, కానీ మేము వన్ మంతే పట్టుకెళ్ళాం. వన్ మంత్ పట్టుకెళ్ళిన తర్వాత నా మెడిసిన్ అయిపోయింది, డేట్ మిస్ అయింది. డేట్ మిస్ అయిన తర్వాత ఇక్కడ ఫోన్ చేస్తే ఇలా మెడిసిన్ అయిపోయింది మేడం అంటే, మెడిసిన్ ఏం వాడొద్దమ్మా, మీరు డేట్ మిస్ అయిన టెన్ డేస్కి యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోండి, అందులో పాజిటివ్ వస్తే వెంటనే రండి అని చెప్పారు. అలాగే ఇప్పుడు డేట్ మిస్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మేడం అని చెప్తే మేము యూరిన్ ప్రెగ్నెన్సీ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ వచ్చిన తర్వాత ఇక్కడ కిట్ పెడితే మీరు రెండమ్మా ఇక్కడికి టెస్టులు చేసి కన్ఫర్మా కాదని చెప్తాము, స్కాన్ కూడా చేసి చెప్తాము అన్నారు. అలాగే ఈరోజు స్కాన్ టెస్టులు చేస్తే కన్ఫర్మ్ అంతా బాగానే ఉందని చెప్పారు.
అది స్కానింగ్. ఇక్కడ బ్లడ్ టెస్ట్లోకి వచ్చేటప్పటికి సీరం బీటా హెచ్సిజి టెస్ట్ చేసాము. అది ఐదు దాటాలన్నాము. ఈరోజు ఎంత వచ్చింది? అది పదిహేను వందలు వచ్చింది, ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ప్రెగ్నెన్సీ. సరే, యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, బ్లడ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. మరి వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబ్లో వచ్చిందో తెలియాలి కదా. దానికి కూడా పంపించాం. పంపిస్తే గర్భసంచిలో వచ్చింది ప్రెగ్నెన్సీ, సిక్స్ వీక్స్, ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చిందని రేడియాలజిస్ట్ ఇచ్చారు. క్లోజప్లో గర్భసంచిలో వచ్చింది. కిందకయ్యా రిపోర్ట్ ఇక్కడ అన్నమాట. Six weeks six weeks pregnancy అని ఇచ్చారు. So confirm pregnancy, single intrauterine gestation corresponding to gestational age of six weeks one day, uterus and ovaries appears normal అని ఇచ్చేసారు. మరి fetal heart one twenty six beats per minute, fetal pole seen, yolk sac seen, gestational sac seen, all seen in uterus not in tube. మరి మీరు చెప్పండి, కన్ఫర్మ్ అయిపోయింది ప్రెగ్నెన్సీ. ఎలా వచ్చింది, మీ కల ఎలా నిజమైంది అనేది మీ భావాలు కూడా ఎక్స్ప్రెస్ చేస్తే చాలా మందికి ధైర్యం కలుగుతుంది.
యాక్చువల్గా నేను ఇన్సూరెన్స్ కంపెనీలో చేస్తాను. డీలర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మ్యారేజ్ అయింది కదా, పిల్లలు ఎంతమంది ఉన్నారంటే ధైర్యంగా చెప్పేవాడిని అనమాట. అంటే ఫోర్ ఇయర్స్ అయింది ఇంకా లేదు అంటే, విలన్స్ ఎక్కడో ఉండరు, పక్కింట్లోనూ ఫ్యామిలీ ఫ్రెండ్స్లోనూ ఉంటారు. బర్త్డే ఫంక్షన్ గట్రా వెళ్ళినప్పుడు జస్ట్ ఇలా అడిగితే నా కూడా మీకెందుకు అనేవాడిని. కానీ తిరిగి తిరిగి చిరాకు వచ్చి ఇంకా ట్యాబ్లెట్స్ మానేద్దాం అనేటప్పటికి సార్ యూట్యూబ్లో మా వైఫ్ చెప్పి ఫోర్స్ చేయబట్టి ఇక్కడికి వచ్చాము. సార్ వల్ల ట్యాబ్లెట్స్ కూడా కంటిన్యూస్లీ వాడేవాళ్ళము. కాకపోతే ఏంటంటే సార్ చెప్పిన ఫార్ములా యూస్ చేయడం వల్ల కన్ఫర్మ్ అయింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, హ్యాపీ అండి.
ఆ దేవుడు దయ వల్ల. ఏ దేవుడిని నమ్మారు
నేను ఎక్కువ స్వామి మాలేస్తానండి, అయ్యప్ప స్వామిని నమ్ముతాను.
మీరు? అయ్యప్ప స్వామిని నమ్మారు. నువ్వమ్మా?
నేను
వెంకన్న బాబుని నమ్మారు. చక్కగా ఆ దేవుణ్ణి నమ్మారు. మీ బాధ తీర్చడానికి, కన్నీళ్లు తుడవడానికి ఒక స్నేహితురాలు రూపంలో మీకు ఇక్కడ ఈ అడ్రస్ చెప్పారు, ఇక్కడికి వచ్చారు. మరి చెప్పినట్లుగా చక్కగా టెస్టులు చేయించుకున్నారు. భర్త భార్య ఇద్దరూ టెస్టులు చేయించుకున్నారు, ఇద్దరూ మెడిసిన్ వాడారు. మందులు వాడుతూ ఉండగానే కోర్స్ కంప్లీట్ కాకుండానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. అది కూడా ఆపరేషన్ లేకోకుండా, ఐవీఎఫ్ అనే గొడవ లేకుండా. ఐవీఎఫ్ కూడా సిద్ధపడిపోయారు. బయట అంతా అంతే, రెండు నెలలు గట్టిగా మూడో నెలలు వెళ్ళారంటే ఏదో ఒక ఆపరేషను లేకపోతే ఐవీఎఫ్ చెప్పుకోకుండా ఏ డాక్టర్ వదలట్లేదు. ఏదో ఒకటి సమస్య, అండాల క్వాలిటీ పోయిందన్నారు, మరి ఇప్పుడు ఎట్లా క్వాలిటీ వచ్చింది? క్వాలిటీ పోవడానికి కారణం ఏమిటో గుర్తించాం, దాన్ని సరిచేసాం. అండాలు లేవన్నారు, మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి? అండాలు అయిపోవడానికి కారణం ఏమిటో గుర్తించాం, దాన్ని పెంచాం. షుగర్ ఉందన్నారు, అయితే ఏంటంట? షుగర్ ఉన్న వాళ్ళందరికీ పిల్లలు లేరా ఏంటి? షుగర్ ఉన్నా కూడా షుగర్కి కారణమైన ఇన్సులిన్ అనే హార్మోన్ యొక్క ఒడిదుడుకుల్ని సరి చేసుకోవడానికి వాటికి టాబ్లెట్లు వాడుకున్నారు, షుగర్ కంట్రోల్లోకి వెళ్తుంది. అలా ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని సరి చేసుకోవచ్చు మందులతో. మన మామలు, బామలు, తాతలు, ముత్తాతలు, జేజమ్మల్లాగా మనం కూడా అరడజను డజను కనొచ్చు, ఒక్క ఐవీఎఫ్ లేకోకుండా, ఒక్క ఆపరేషన్ లేకోకుండా. ఇదే doctor Y S Babu magic formula. ఈ ఫార్ములా ద్వారా కొన్ని వేల మంది ప్రెగ్నెంట్లు అయ్యారు. కుట్లు లేవు, కోతలు లేవు, రక్తపు చుక్కలు లేవు, మత్తులు లేవు, హింస లేదు, భయపెట్టడాలు లేవు. నీ కణాలు బాగాలేదనో, నీ అండాలు బాగాలేదనో, నీ గర్భసంచి బాగాలేదనో ఏదో ఒకటి భయపెట్టి ఐవీఎఫ్ చేయడాలు లేవు. మరి ఐవీఎఫ్ లేకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చా, తెచ్చుకోకూడదా? తెచ్చుకోవచ్చు కదా. కాబట్టి ఇలాగే మీరు కూడా తెచ్చుకోవచ్చని మీలో కూడా ధైర్యం కలిగించడానికి వాళ్ళు ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు వారిద్దరికి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఎక్కడో అంత దూరం నుంచి వచ్చారు అరుణ సత్యనారాయణ గారు, జగ్గన్నపేట. ఏ డిస్టిక్ అన్నారు? East Godavari, west Godavari. West Godavari నుంచి వచ్చారు, జగ్గన్నపేట నుంచి. ఆ ఫ్రెండ్ ద్వారా తెలుసుకుని వచ్చారు.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కల నెరవేరింది. సరే, ఈ సందర్భంగా ఇంతకుముందు బుక్ ఇచ్చామమ్మా మీకు, మీరు అమ్మా నాన్న కాగలరు, ఏం తినాలి ఏం తినకూడదు ఎలా ఉండాలి అనేది అన్నీ దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు గర్భిణీ స్త్రీగా మీరు ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఈ బుక్లో ఉంటుంది. ఏం చేయాలి ఏం చేయకూడదు ఇలాంటివన్నీ సలహాలు దీంట్లో ఉంటాయి. ఈ బుక్ను ఫాలో అవ్వండి. అలాగే ఐదు నెలల వరకు మనం ఫాలో అవ్వాలి. ఏ క్రిములైతే హార్మోన్లు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినవి ఎన్నాళ్ళు అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా ఈ నాలుగైదేళ్ళ నుంచి నీ బిడ్డని నీ పొట్టలోకి రాకోకుండా అడ్డం పడినాయో అదే క్రిములు హార్మోన్లు ఇంకా నీ శరీరంలో ఉన్నాయి. అదే క్రిములు హార్మోన్లు నీ బిడ్డని కూడా డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తాయి. అందుకనే ఆ క్రిముల పద్మవ్యూహం తెలిసిన డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు మాత్రమే కాబట్టి ఈ ప్రపంచంలో నీ బిడ్డని కాపాడుకోవడానికి కూడా ఇక్కడే వాడాలి. ఎన్నాళ్ళు? ఐదు నెలలు. ఫస్ట్ త్రీ మంత్స్ అబార్షన్లు అయ్యే అవకాశం ఎనభై శాతం. నాలుగో నెల ఐదో నెల అవకరాలు వచ్చే అవకాశం ఉంటుంది. క్రిమి డ్యామేజ్ చేయకపోయినా కనీసం బిడ్డని మరి అబార్షన్ రూపంలో పోగొట్టలేకపోయినా కనీసం అవకరాలైనా కలిగించేటట్టుగా ఉంటది. ఏదో ఒక డ్యామేజ్ చేయడానికే ప్రయత్నిస్తుంది. అందుకని ఐదో నెల వరకు నీ బిడ్డ పూర్తిగా ఆరోగ్యంగా ఉంది అని తెలిసే వరకే మన దగ్గర వాడాలి. ఐదు నెలల తర్వాత మేమే చెప్తాం, మీరు అక్కడే వాడుకోవచ్చు, మీ దగ్గరలో డాక్టర్ గారి దగ్గర అక్కడే మీరు డెలివరీ కూడా అవ్వచ్చు. అంతా అయిపోయిన తర్వాత మాత్రం చివరిలో మీ బిడ్డను చూసుకుని మీ ఇద్దరు సంతోషంగా ఒక్క ఫోటో తీసి సెల్ఫీ పంపిస్తే చాలు మాకు. ఈ లోపు మీకు ఏ డౌట్ వచ్చినా ఒక ఫోన్ కాల్ దూరంలో అందుబాటులో ఉంటాం. మూడు టెలికాలర్ నెంబర్లు ఉంటాయి మన. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకే పనిచేస్తాయి. సండే మన హాస్పిటల్ హాలిడే, కానీ సండే కూడా ఫోన్లు పనిచేస్తాయి. ఓకే, మరి మధ్యలో మందులు కావాలన్నప్పుడు నువ్వు రావక్కర్లేదు, మీ హస్బెండ్ను పంపిస్తే చాలు. వచ్చే ముందు మాకు కాల్ చేస్తే మీకు ఏం బ్లడ్ టెస్ట్ చేయాలి, ఏం స్కాన్ తీయాలనేది అక్కడ వాట్సాప్లో పెడతాం. అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గరికి కానీ, స్కానింగ్ సెంటర్కి కానీ, ల్యాబ్కి కానీ వెళ్ళి ఆ స్కానింగ్ రిపోర్టు, బ్లడ్ రిపోర్టు మాకు వాట్సాప్లో పెడితే అది ఎలా ఉంది ఏంటని చెప్పి మిమ్మల్ని ఎప్పుడు రావాలో చెప్తాం. హస్బెండ్ హస్బెండ్ వస్తే చాలు, ఆ మందులు ఇచ్చి పంపిస్తాం. అక్కడ దగ్గరలో ఉన్న మీ ఫ్యామిలీ డాక్టర్తో కానీ, నర్సులతో కానీ, ఆర్ఎంపీలతో కానీ మీరు ఆ ఇంజక్షన్లు చేయించుకుంటూ మేము చెప్పినట్టుగా మందులు వాడుకుంటూ వెళ్తే చాలు. ఓకే, ఇది మన ప్రొసీజర్. ఆల్ the best అమ్మా. నమ్మావు దేవుణ్ణి, ఆ వెంకనే నమ్మాడు, అయ్యప్పని నమ్మారు, మిమ్మల్ని తీసుకొచ్చాడు ఆ భగవంతుడు. అలాగే ఈ బిడ్డను కూడా నిలబడి లోక రక్షకుడు లాంటి ఆ బిడ్డకి మాతృదేవత పితృదేవతగా మిమ్మల్ని మార్చాలని ఆశీర్వదిస్తున్నాను. God bless you. All the best.